అవగాహన కల్పించేందుకే ఓపెన్ హౌస్ నిర్వహించడం జరిగిందని జిల్లా ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు పేర్కొన్నారు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాల్లో భాగంగా జిల్లా పోలీస్ పేరేన్ మైదానంలో శనివారం ఏర్పాటు చేసిన ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ప్రారంభించారు జిల్లా ఎస్పీ బిందు మాధవ్ జిల్లా ఏఆర్ అడిషనల్ ఎస్పీ శ్రీనివాసరావు ఇతర పోలీస్ అధికారులు ఓపెన్ హౌస్ను సందర్శించి విద్యార్థులతో మమేకమై పోలీస్ శాఖ వినియోగించే వివిధ ఆయుధాలు

ఇరవై ఒకటి నుండి అన్ని ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేయడం జరిగింది ఈరోజు ఓపెన్ అవస్థ అని చెప్పి స్టూడెంట్స్ అందరికీ ఒక అవేర్నెస్ కొరకు పోలీసు చట్టాలపైన పోలీసు ఉపయోగించే ప్రతి ఇన్వెస్టిగేషన్ లేదంటే కమ్యూనికేషన్ అవని టూస్ అవని లేదా ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీద మరియు ఆర్మీ రిజర్వ్లో ఉపయోగించే బఫన్స్ మీద డాక్స్ గార్డ్ బీడీ టీమ్స్ మీద ఈ అవగాహన కలిగించడానికి స్టూడెంట్స్ అందరినీ అవేర్నెస్ వరకు ఎస్పీ గారి ఉత్తర్వుల మీద వీరందరినీ స్కూల్స్ని కాలేజెస్ని మొబిలైజ్ చేసి వారందరి ఓపెన్ హౌస్ ద్వారా వారి యొక్క ఏదన్నా డౌట్లు కానీ ఏదైనా ఉన్నట్టుగా అయితే వారందరినీ నిరడానికి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది పోలీస్ కూడా పబ్లిక్ ఒక అని చెప్పేసి తెలియజేయడానికి తర్వాత ఈ సమాజంలో మార్పుల్ని వాటిని ఏ విధంగా రెక్వై చేస్తున్నారు పోలీసు ఏ విధంగా దాన్ని ఛేదిస్తున్నారు అన్న దాని గురించి ఇవన్నీ కూడా ఈ స్కూల్ పిల్లలకి ఎడ్యుకేట్ చేయడం కొరకు మరీ ముఖ్యంగా ఈ ట్రాఫిక్ అవేర్నెస్ అనేది ప్రతి మానవుల్లోనూ అదే అదేవిధంగా స్కూల్ ఏజ్ నుంచి కూడా వాళ్ళకి ఒక సెల్ఫ్ డిసిప్లిన్ రావాలి దాని కొరకు ఈ ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేయడం జరుగుతుంది మరీ ముఖ్యంగా ఇది స్టేట్ వైడ్ జరుగుతూ ఉంది మన దగ్గర మన ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఈ ఓపెన్ హౌస్ అనేది ఈ రోజు అనగా శనివారం ఇరవై ఐదు మరియు ఇరవై ఏడు తారీఖులో ఆది వారం సెలవుంటుంది శనివారం సో సోమవారం ఈ రెండు రోజులు అయితే ఉంటుంది అన్ని స్కూల్స్ కాలేజీలు ఉపయోగిస్తారే ఉపయోగించుకోవాలని కోరుకుంటుంది మీ ద్వారా తెలియజేస్తున్నాం